అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో మార్కెట్ ధరలు, మిర్చి రకాలు, అటు కొత్త మిర్చి కానీ ఏసీ మిర్చి రకాలు కానీ మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి, రైతులు కన్ఫ్యూజ్ పడకుండా, వ్యాపారస్తులు కానీ రైతులు గాను. కొత్త సరుకులు ఎన్ని వచ్చినాయి, బయట ఇతర ప్రాంతాల నుండి ఏసీ సరుకులు ఎట్టొచ్చినాయి, ఎన్ని వచ్చినాయి, ఇటు గుంటూరు మిర్చి యార్డు శాంపిల్స్ ఏ విధంగా పెట్టారనేది తెలుసుకుందాం. ముందు రెండు మాటల్లో కొత్త సరుకులు అయితే మొత్తం బోర్డు అయితే 27,000 అండి. బయట ఇతర ప్రాంతాల నుండి అటు కర్నూలు కానీ పైనుంచి వచ్చినాయి. 27,000లో 8,000 నుంచి 9,000 10,000 దాకా అటు కొత్త మిర్చి అయితే ఉండటం జరిగింది. కొత్త మిర్చి రకాలు ఒక 17,000 దాకా ఏసీ, టోటల్గా ఏదైనా 80 నుంచి 90 దాకా ఏసీ, కొంత కొత్త మిర్చి రకాలు. ఈరోజు ఈ మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది చూద్దాం. చూసే ముందు రైతు సోదరులు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. కంపల్సరిగా లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు కొత్త సరుకులు ధరలు చూద్దాం సార్. ఎందుకంటే కొత్త సరుకులు క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుంది. తేజ మార్కెట్ చూసుకుంటే 12,000 కాడి నుంచి మొదలై 16 నుంచి 16,500 డీలక్స్లు జరుగుతున్నాయండి. 341 కూడా డిమాండ్గానే ఉంది. 341 కూడా కొత్త మిర్చి సరుకులు అయితే అటు 10,000 కాడి నుంచి మొదలై 15,000, క్వాలిటీ ఉంటే 15,500 అండి. క్వాలిటీ ఉండి క్వాలిటీని బట్టి. ఇంకా సింజెంటా బ్యాడ్కి కూడా అటు 8-9 వేలు కాడి నుంచి 12, 12,500 దాకా జరుగుతున్నాయి. ఇంకా ఆర్మూర్ కానీ ఈ 355 బ్యాడ్గిలు ఇవి కూడా అటు 9,000 కాడి నుంచి 12,000 దాకా అయితే కొత్త సరుకులు అయితే ఈ విధంగా జరుగుతున్నాయండి. ఇంకా మార్కెట్ ఏసీ సరుకులు చూద్దాం. 341 అయితే క్వాలిటీ ఉంటే మంచి డిమాండ్గా ఉందండి మార్కెట్లో. 341 ఒకటి, సింజెంటా బ్యాడ్గి ఒకటి మార్కెట్లో సేల్స్ పరంగా మంచి డిమాండ్గా ఉంది. 341 మార్కెట్ చూసుకుంటే అటు 11,000 కానించి 13,000 దాకా మీడియం బెస్ట్లు, 13,500 నుంచి 14,500 దాకా 15,000 దాకా బెస్ట్లు, 15 నుంచి 15,500 డీలక్స్ అండి. సూపర్ ఉంటే 15,500 పైన అండి. ఎందుకంటే క్వాలిటీలు తరుగ్గా ఉన్నాయి కాబట్టి ఈ రకాలకి డిమాండ్ ఉంది. అంతే, సేల్స్ వచ్చినప్పుడు డిమాండ్ ఉంటుంది. తర్వాత ఇంకా DD, Kurnool DD market అటు కొత్త కానీ ఏసీ కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. 1081 అయితే 9,000 కానించి 12,500 దాకా కొత్తవి జరుగుతున్నాయి. డీడీ అయితే 10,000 కానించి 14,000 దాకా కొత్తవి జరుగుతున్నాయి. ఏసీ అయితే అటు 10,000 కానించి మార్కెట్లో 14,000 దాకా ఏసీ సరుకులు అయితే డీడీలు అమ్మకాలు జరుగుతున్నాయండి. తర్వాత రకాలు నెంబర్ 5 అండి. నెంబర్ 5 మార్కెట్ చూసుకుంటే అటు ఏసీ రకాలు కొత్త అయితే రావట్లేదు. 10,000 కాడి నుంచి సాధారణ మార్కెట్ అయితే 14,000 అనుకోవాలా. సూపర్ క్వాలిటీ అయితే 14 నుంచి 14,500 అట్లా జరుగుతున్నాయి. తర్వాత ఏసీ రకాలు, బ్యాడిగి రకాలు. సింజెంటా బ్యాడిగి అయితే మంచి ధర పలుకుతుందండి ఏసీ క్వాలిటీ ఉంటే. సింజెంటా బ్యాడిగి వచ్చేసరికి అటు 9,000 కాడి నుంచి 10,000 మీడియం, 10 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 12,500 దాకా బెస్ట్లు, 13 డీలక్స్లు, సూపర్ అయితే 13,200, 300 జరుగుతుందండి మార్కెట్లో. 5 రూపాయలు వేసినా జరిగిన ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు సూపర్ క్వాలిటీ అయితే. సహజంగా నేను చూసిన మార్కెట్ అయితే 13,200, 300 జరుగుతుంది. ఇంకా 355 బ్యాడిగి కానీ 2043 కానీ ఈ రకాలు అటు 8,000, 9,000 కాడి నుంచి లోయెస్ట్, హైయెస్ట్ మార్కెట్ అయితే 12. క్వాలిటీ ఉంటే పైన అండి 200-300. సహజంగా గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేసరికి క్వాలిటీని బట్టి పైన జరిగే ధరలు ఉంటాయి. ఏదన్నా ఒకలాట అలాటు. ఇంకొక విషయం కూడా చెప్పాలి రైతు సోదరులకి, లో మీడియాలు, బిఎఫ్ రకాలు, సైజు తక్కువ రకాలు, రంగు తక్కువ రకాలు పెద్దగా సేల్స్ అనిపించలేదు. కానీ వ్యాపార లావాదేవీలు జరుగుతున్నాయి. కొత్త మిర్చి మీద కూడా కొంతమంది వ్యాపారస్తులు అవే అడుగుతున్నారు. క్వాలిటీ ఉన్న మిర్చి, ఏసీ మిర్చిని అడుగుతున్నారు. ఇవన్నీ కూడా సీడ్ రకాలు, క్రాసింగ్ రకాలు, బిఎఫ్ రకాలు ఇవన్నీ కూడా అటు 6,000 కాడి నుంచి 7,000, 8,000, రంగు తిరగకుండా ఉంటే 9,000 పైన. తర్వాత తేజ అండి, ఏసీ మార్కెట్. తేజ కానీ కొత్త మిర్చి కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. 12,000 కానించి 14, 14,500 మీడియం బెస్ట్లు, 15 నుంచి 16 బెస్ట్లు, 16 నుంచి 16,500 రూపాయలు డీలక్స్లు అండి తేజ ఏసీ. తర్వాత రకాలు వచ్చేసి మార్కెట్లో 334 సూపర్ 10 క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. లో మీడియాలు కూడా ఉన్నాయి, సేల్స్ ఉంటుంది కానీ రేటు తక్కువ ఉంటుందండి. అటు కర్నూలు వైపు వచ్చినాయి, కర్నూలు వైపు 334లో ఎక్కువ వస్తున్నాయి మార్కెట్లో. ధర చూసుకుంటే 9,000 కాడి నుంచి లోయెస్ట్ అయితే హైయెస్ట్ మార్కెట్ 13,800, 14. సూపర్ 10 క్వాలిటీ లేదన్నా బాగుంటే కనుక అటు మన దేశవాళ టైపు 14,500 ఆ పైన క్వాలిటీని బట్టి. ఇంకా బంగారం బుల్లెట్ వేసి మిర్చి రకాలండి. మీడియం క్వాలిటీలు చూసుకుంటే 9,000 కాడి నుంచి 10,000 మీడియం అండి. 10 నుంచి 11 మీడియం బెస్ట్లు, 11 నుంచి 12,000 బెస్ట్లు, 12 నుంచి 13,000 డీలక్స్లు బుల్లెట్ కానీ బంగారం కానీ. తర్వాత రోమి 26, రోమి 26 షార్కు ప్రజెంట్ అయితే ఇప్పుడున్న మార్కెట్లో క్వాలిటీలు లేవు, కానీ క్వాలిటీలు ఉంటే ఒకే మార్కెట్ ఉంటుందండి. రోమి 26 అయితే 10,000 కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ అయితే 14 నుంచి 14,500 ఎక్కువ జరుగుతుందండి. ఏదన్నా బాగా Fanta colour, gold spot colour బ్రహ్మాండంగా ఉందనుకుంటే 15,000 జరిగే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఆ క్వాలిటీలు మార్కెట్లో లేవు, కనపడతలేదు కూడా. 14 నుంచి 14,500 ఎక్కువగా జరుగుతున్నాయి. సూపర్ క్వాలిటీ ఉంటే ఎక్కడైనా జరిగినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే క్వాలిటీలు ఉండే లేవు కాబట్టి అడుగుతున్నారు కాబట్టి. షార్క్ కూడా అదే పొజిషన్ అండి. 10,000 నుంచి లోయెస్ట్ అయితే హైయెస్ట్ మార్కెట్ 14 నుంచి 14,500 అండి. షార్కు సన్న కత్తి అయితే తేజ టైప్ మామూలుగా 14,000, ఎందుకంటే కొద్దిగా బద్ది టైప్ అయితే తక్కువ అడుగుతున్నారు. ఇంకా ఆర్మూరు మార్కెట్ ఏసీ మార్కెట్ అటు 9,000 కానించి 10,000 మీడియం అండి. 10 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 11,500 బెస్ట్లు, 12,000 డీలక్స్లు, సూపర్ డీలక్స్ అయితే 12,300, 400, క్వాలిటీని బట్టి 500 రూపాయలండి. ఆర్మూరు క్వాలిటీ సూపర్ క్వాలిటీ అయితే మార్కెట్లో ఎందుకంటే మీడియం బెస్ట్లు ఎక్కువగా కనబడుతున్నాయి. డిసెంబర్ కూడా వచ్చింది, అంత క్వాలిటీలు మరి అయితే కనపడతలేదు మార్కెట్లో. తర్వాత ఈ 273 కానీ క్లాసిక్, సంగం, కృష్ణా 604, నాందార్ సీడ్ రకాలకు సంబంధించి కూడా మార్కెట్లో ఈ రకాలన్నీ కూడా క్వాలిటీ ఉంటే కొంత క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారండి. లో క్వాలిటీ ఉన్న మిర్చి అంటే కొంచెం బిఎఫ్ రకాలు కానీ, రంగు తక్కువ రకాలు కానీ, సైజు తక్కువ రకాలు కానీ పెద్దగా సేల్స్ ఉండట్ల మార్కెట్లో. ఇవి కూడా అధికంగానే ఉండయి. కానీ మన క్వాలిటీ ప్రకారంగా ధర ప్రకారంగా చూసుకుంటే 8,000 కానించి లోయెస్ట్ అయితే, లోయెస్ట్ అంటే బాగా మీడియం లో మీడియాలు, హైయెస్ట్ అయితే 11,000 టాప్ అండి. ఏదన్నా 273 లాంటి క్లాసిక్ సంఘం అది ఉంటే 11,000 పైన 200-300 తేడా ఉంటుంది అంతే మార్కెట్లో. ఎందుకంటే అంత క్వాలిటీలు మార్కెట్లో కనపడతలేదు. తర్వాత ఇవండి ఎరుపు రకాలు ఈ విధంగా ఉన్నాయి. తేజ తాళైతే కొత్త తాళైతే 7,000 కానించి 10,000, ఏసీ తాళైతే తేజ 7,000 కానించి 6,000 కానించి 9,000. ఇంకా మిగతా ఈ సీడ్ రకాల కొత్త మిర్చి తాళైతే మచ్చ టైప్ అయితే 341 తాలు కానీ డీడీ తాలు కానీ 8,000 దాకా జరుగుతున్నాయండి, అటు 4,000 కానించి. ఈ 334 తాలు బాగా మెతక తాలైతే 2,500, 3,000 కానించి 6,000, 6,500. ఏసీ తాలు కూడా 4,000 కానించి 6,000, 6,500 దాకా అయితే జరుగుతున్నాయి. ఇవ్వండి ఈరోజు అయితే ఈ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి. కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.